జేసీఎస్ ఇక్కడ ఆశ్రమం ఉన్నాను. ఆ పాలకొండ విలేజ్ ఒక థర్టీ ఏకర్స్ లేఅవుట్ ఉంది.
Society
పైకే పెన్షన్
Sir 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 Food corporation state chairman Mongara Sanjeev Kumar గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాము.
చేయవలసిందిగా మన ఏఎంసీ చైర్మన్ గారిని కోరుతున్నాము.
వచ్చేస్తారు, మీరు ఎవరు వెళ్ళొద్దు అక్కడికి.
మీ అందరికి కూడా తెలుసు, మన అబ్బయ్య చౌదరి గారు ఎంచుకొని ఇక్కడికి రావడం చాలా సంతోషంగా ఉంది. మనం మన ఎలక్షన్ల ముందు ఫిబ్రవరి ఫస్ట్ తారీఖున మన సీఎం గారు వచ్చి తప్పకుండా ఇస్తారు. కాబట్టి మనం ఇంకా చాలా మంది ఇక్కడ చదువుకొని నిరుద్యోగంగా ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఆయనకి ఎలా
ఎమ్మెల్యే గారు ఎలా చేయాలి ఏంటనేది
బాబు గారు మీరు ముందుకు రండి, అక్కడ సబ్ మీటింగ్లు పెట్టొద్దు. మీటింగ్ జరిగినప్పుడు సీరియస్ గా ఉంటుంది.
ఈ కార్యక్రమం విజయవంతం చేయడం గురించి ఎమ్మెల్యే గారు తగు సూచనలు, సలహాలు. సొసైటీ అధ్యక్షులందరూ కూడా వేదిక మీద రావాల్సిన కోరుతున్నాము. నాలుగు మండలాలకు సంబంధించిన ఏఎంసీ ఎక్స్ చైర్మన్, జిల్లా పార్టీ ఉపాధ్యక్షులు మేక రామారావు గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాము. జయమంగళ రామారావు గారు అంకులు రావాలి బాబు అంకులు.
ఈ నాలుగున్నర సంవత్సరాలుగా చేస్తూ ఏదైతే చెప్పి ఉన్నామో అది చేసి ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి పేదవారిని, ఏ పేదవారిని ఈరోజు మనం కదిలించినా కూడా ఒకే ఒక మాట, ఒకే ఒక నినాదం వింటూ ఉన్నాం. జగనన్నని మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకోవటానికి మేము మనం సిద్ధంగా ఉన్నాము అని చెప్పి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి పేదవారు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే మనము మన అర్జునుడు మన జగనన్న అని చెప్పి కూడా మీ అందరికీ ఈరోజు తెలియజేస్తూ ఉన్నా.
వీళ్ళు ఎన్ని కుయోత్తులు పన్నినా కూడా అర్జునుడు అర్జునుడి బాణం ముందు వీళ్ళెవ్వరూ కూడా నిలబడలేరు అని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తూ, జగనన్నని ముఖ్యమంత్రి చేయటానికి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదవారే కాదు, జెండా మోసిన ప్రతి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు కూడా సిద్ధంగా ఉన్నారా అని అడుగుతున్నా. ఈరోజు వినపడలా? సిద్ధంగా ఉన్నామా? సిద్ధంగా ఉన్నామా?
సో ఫిబ్రవరి థర్డ్న మన ఆనరబుల్ సీఎం గారి ప్రోగ్రామ్ ఈ దెందులూరు లిమిట్స్లో ఆశ్రమ్ హాస్పిటల్ ఎదురు పెట్టడం జరిగింది. సో దానికి చాలా భారీ mobilisation they are planning. So దానికి సంబంధించి సెక్యూరిటీ ఏర్పాట్లు చూడడానికి, అలాగే వెన్యూ, అలాగే helipad, parking places, traffic diversions ఇవన్నీ కూడా డిస్కస్ చేయడానికి ఐజీ గారు కూడా రావడం జరిగింది. ఇవన్నీ చూసి ఎట్లాంటి ఇబ్బంది లేకుండా, ప్రజలకి మెయిన్ ఎలాంటి ఇబ్బంది కలగకుండా ప్రోగ్రామ్ విజయవంతంగా చేయడానికి ట్రై చేస్తాం.